మీ అందరికీ తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల క్రితం తిరుమల లడ్డు మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో కొంతమంది అవినీతికి ఆశపడి కల్తీ నెయ్యి వాడారు, ఆ నెయ్యిలో ఆవు కొవ్వు కలిసింది అన్నట్లుగా ఆయన మాట్లాడటం జరిగింది. దీని మీద అప్పట్లో ఒక పెద్ద వివాదం కూడా నడిచింది. అయితే అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి అంటే, తిరుమల నుంచి అయోధ్యకి 1 లక్ష లడ్డూలు పంపారు. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దాదాపు 1 లక్ష లడ్డూలు పంపారు. ఆ లడ్డూల్లో కూడా ఆయన నెయ్యి కల్తీ నెయ్యి జరిగిందని చెప్పేసి అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అనేవి తీవ్ర స్థాయిలో దుమారాన్ని అయితే రేపినాయి. అయితే రీసెంట్గా ఈ యొక్క ఇష్యూ మీద సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్నమాట. ఇన్వెస్టిగేషన్ చేసిన సందర్భంగా ఆ సిట్ కొంతమంది అయితే గతంలో బోర్డు మెంబర్లుగా ఉన్న వ్యక్తుల్ని, ఇప్పుడు బోర్డు మెంబర్లుగా వ్యక్తుల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతారు. నిజంగా అయోధ్యకి వెళ్ళే లడ్డూలలో కల్తీ నెయ్యి జరిగిందా అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నలు అడగగా, ముఖ్యంగా బోర్డు మెంబర్లు చాలా కీలకమైన వ్యక్తులు రామేశ్వర్ అలాగే సౌరవ్ భోస్లే అని చెప్పేసి ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారన్నమాట. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో బీజేపీ ప్రభుత్వం సిఫారసు మేరకు అప్పుడు టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నారు, ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నారు. అయితే ఇలాంటి సందర్భంలో సిట్ ఇన్వెస్టిగేషన్ చేసిన సందర్భంగా వాళ్ళు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఏంటి అంటే, తిరుమల లడ్డూకి మేము ప్రత్యేకమైన నెయ్యి వాడినాం, దాదాపు ఒక 20 లక్షల్లో వేరే సాంప్రదాయబద్ధమైన నెయ్యి వాడినాం, ఎప్పుడు తిరుమలకి వాడే నెయ్యి వాడినాం, అసలు ఈ నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు వ్యాఖ్యలు చేశారు ఏంటంటే, తిరుమల లడ్డు అదే అయోధ్యకి వెళ్ళే లడ్డూల్లో కూడా కల్తీ జరిగిందని. మరి అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి అయోధ్యకి వెళ్ళే లడ్డూల్లో కల్తీ జరగలేదు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం ఇస్తారో చూడాలి. ఏదేమైనా కానీ ఆధారాలు లేకుండా ఇలా ఏమంటారు ఆరోపణలు చేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనమాట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలాంటి ఆధారాలు చేయడం వల్ల లడ్డూలు ఎంత పెద్ద స్థాయి వివాదం నడిచిందో మనందరం చూసినాం. చూడాలి మరి ఈ యొక్క ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారు. అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఏంటి అంటే, వాళ్ళు అయోధ్యకి వెళ్ళే లడ్డూల్లో వాడిన నెయ్యి మాత్రం చాలా సాంప్రదాయబద్ధమైన నెయ్యి, ప్రత్యేకంగా తెప్పించిన నెయ్యి అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్, thank you.